అలా త్రీ మంత్స్ గడిచిన తర్వాత మే నెల వచ్చేటప్పటికి మే నెల పద్నాలుగో తారీఖు అమ్మ కూడా దేవుని దేవుని మహిమలోకి వెళుతూ వచ్చింది. అమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఇక నేను నా పరిస్థితి నేను చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఆడపిల్లను పెళ్లి కాలేదు, మరి ఫస్ట్ తండ్రి చనిపోయాడు, తర్వాత తల్లి కూడా చనిపోతూ వచ్చింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? మా అమ్మ చనిపోయేటప్పటికి అమ్మ అక్కయ్యకి పెద్దన్నయ్యకి మ్యారేజ్ అయింది, చిన్నన్నయ్య నేను ఉన్నాం అనమాట, ఇద్దరం ఉన్నాము, ఇద్దరికి మ్యారేజ్ అవ్వలేదు. నాకు ఇక అంతా శూన్యం అనిపించింది, ఏం చేయాలో నాకు అర్థం కావలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? పక్కన ఎవరో ఒకళ్ళు వచ్చి ముక్కుకి కర్చీఫ్ పెట్టేశారు. కర్చీఫ్ పెట్టేస్తే మా అన్నయ్యకి ఇక స్పృహ కోల్పోయాడు. ఇంక మా అన్నయ్యకి ఏం తెలియదు అనమాట. వాళ్ళు అలానే కారులో ఎక్కించుకొని మా అన్నయ్యని తీసుకెళ్ళిపోయి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు. మా అన్నయ్య చాలా మత్తులో ఉన్నాడు కదా, ఏమీ తెలియదు అనమాట. అయితే అలా వెళ్తా వెళ్తాం నల్గొండ దాకా వెళ్ళిపోయాడు అనమాట. నల్గొండ దాకా వెళ్ళిపోయిన తర్వాత మా అన్నయ్యకి మెలకు వచ్చిందంట. ఏంటి నేను కారులో ఉన్నాను ఇదేంటా అని చెప్పేసి చూస్తే చుట్టూ పక్కన కూడా ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారంట, వాళ్ళు కూడా స్పృహ లేదు, వాళ్ళు కూడా మత్తులో ఉన్నారంట. అమ్మో నాకు ఇదేదో జరుగుతుంది, వీళ్ళు నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారని చెప్పేసి అన్నయ్యకి భయం వేసి వెళ్తున్న కారులోనే డోర్ తీసేసి దూకేశాడండి బయటికి. కారు తీ వెళ్తానే ఉంది, రన్నింగ్లోనే ఉంది, డోర్ తీసేసి బయటకు దూకేసి పరిగెత్తుకుంటా వెళ్తే ఎదురుగా ఒక ఆయన వచ్చి ఏంటి బాబు అని అడిగి తీసుకెళ్ళి నల్గొండ పోలీస్ స్టేషన్లో వదిలిపెట్టాడు. ఈలోపేమో మా అన్నయ్య ఇంకా ఇంటికి రాలేదని చెప్పేసి మా అమ్మ మేము అందరూ చాలా కంగారు పడిపోతున్నాం, ఏమైపోయాడు పిల్లడు ఇంకా రాలేదు ఇంటికి అని చెప్పేసి. తర్వాత తెల్లారి నల్గొండ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, మీ అబ్బాయి పలానా అబ్బాయి మీ అబ్బాయి అయినా ఇట్లా సంగతి మా దగ్గర ఉన్నాడంటే అప్పుడు అందరము ఊపిరి పీల్చుకున్నాం అనమాట. ఆ విధంగా దేవుడు కిడ్నాపర్స్ చేతిలో నుంచి కూడా మా అన్నయ్యని కాపాడుకుంటూ వచ్చాడనమాట. ఈ రెండు సంఘటనలు జరిగిన తర్వాత నా జీవితంలో నాకు ఇంకా దేవుని మీద నమ్మకం పెరిగింది. దేవుడు ఇంత గొప్ప దేవుడు అంటే చిన్నప్పటి నుంచి దేవుని సన్నిధిలో ఉన్నాము, మా తల్లిదండ్రులు దేవుని సన్నిధిలో ఉన్నారు కాబట్టి మేము ఆ విధంగా ముందుకు సాగుతూ వచ్చాం. కానీ దేవుని యొక్క ప్రేమ అనేది నిజంగా మేము తెలుసుకోలేకపోయాం. ఆ రెండు సంఘటనలు జరిగిన తర్వాత దేవుని ప్రేమ, దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత గొప్ప కార్యాలు చేస్తాడా అని చెప్పేసి ఆ రెండు సంఘటనలు జరిగిన తర్వాత నాకు దేవుని మీద ఇంకా నమ్మకం పెరిగింది. అప్పటి నుంచి దేవుని కోసం ఇంకా జీవించడం జరుగుతూ ఉందన్నమాట. ఆ విధంగా ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కొన్ని ఒక నెలకు అంతే డాడీ హార్ట్ అటాక్తో చనిపోతూ వచ్చాడు. జస్ట్ ఇంటర్మీడియట్ అయిపోయింది, అయిపోయిన తర్వాత డాడీ హార్ట్ అటాక్తో చనిపోతూ వచ్చాడు అనమాట. తర్వాత ఇక నాకు చాలా బాధ అనిపించింది, డాడీ ఎంతో సేవా పరిచర్య చేస్తాడు, కానీ మరి దేవుడు ఎందుకు తీసుకున్నాడు, ఇంకా కొన్ని రోజులుంటే కొన్ని ఆత్మలు రక్షించబడే కదా, మరి దేవుడు ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి చాలా బాధపడ్డాం. అప్పటికి మా అక్కకు ఒక్కదానికే మ్యారేజ్ అయింది, ఇంకా ముగ్గురికి మ్యారేజ్ అవ్వలేదు, ముగ్గురు అలానే ఉన్నాం. ఆ తర్వాత అందరూ కూడా చాలా బాధపడ్డారు. కానీ ఆ డాడీ చనిపోయిన తర్వాత ఇక మా అమ్మ ధైర్యం తెచ్చుకొని మా కోసం, మా డాడీ లోన్ లేని లోటు మాకు తెలియకుండా మమ్మల్ని పెంచుతూ వచ్చింది. డాడీ లేడు అని బాధపడకుండా, మేము ఎక్కడ బాధపడతామని చెప్పి తను కూడా బాధ బయటికి చెప్పకుండా మమ్మల్ని ఏ లోటు తెలియకుండా అమ్మ పెంచుకుంటూ వచ్చిందనమాట. ఆ విధంగా పెంచుకుంటూ వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అనుకుంటా, ఫైవ్ ఇయర్స్ గట్టి సిక్స్త్ ఇయర్ జరుగుతుంది డాడీ చనిపోయి. ఆ సంవత్సరంలో అమ్మకి హెల్త్ ప్రాబ్లం వచ్చిందనమాట. అమ్మకి ఆరోగ్యం బాగోలేదు. త్రీ మంత్స్ ఫిబ్రవరి నుంచి మే నెల వరకు మూడు నెలలు కూడా అమ్మకి హెల్త్ బాగాలేదు. నేనే అమ్మకి దగ్గర ఉండి అన్నీ చూసుకుంటూ వచ్చానమాట. ఆ తర్వాత నేను అమ్మ విషయంలో అమ్మ పడుతున్న బాధను చూసి నేను చాలా బాధ అనిపించింది. ప్రభువా, నీ కోసం ఇంతగా జీవిస్తుంది కదా. అసలు మా అమ్మ గురించి చెప్పాలంటే మా అమ్మ మంచి ప్రార్థనా పర్రాలు. ఎంత ప్రార్థనా పర్రాలంటే ఉదయం పూట మేమందరము స్కూల్స్కి వెళ్ళిపోయినాక పని చేసుకొని తలుపులు వేసుకొని గంట సేపు ఎంతసేపు అనేది మాకైతే తెలియదు, కన్నీటి ప్రార్థన చేసేదండి. మామూలు కన్నీళ్ళు కూడా కాదు, చాలా కన్నీటి ప్రార్థన చేసేది. తను ప్రార్థన చేసి తలుపు తీసినాక చూస్తే తన మొహం అంతా ఎర్రపడిపోయి కళ్ళు వాసిపోయి చాలా భయం భయం వేసేది. ఏంటి అమ్మ ఎంతగా ఏడు, మాకు చిన్నపిల్లలం కదా, మాకు తెలియదు కదా, ఎందుకు అమ్మ ఇంతగా ఏడుస్తుంది ఏం చేయాలని చెప్పి మేము అనుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు నాకు ఇప్పుడు తెలుస్తుంది నాకు అంత కన్నీటి ప్రార్థన చేసింది. ఒకరోజు అయితే మా ఇంటికి ఎవరో వచ్చారు మాకు తెలిసిన వాళ్ళు. వస్తే మా అమ్మ ప్రార్థన చేసుకుంటా ఉంది. తర్వాత వాళ్ళు వచ్చి తలుపు తీశారు. తలుపు కొడితే తలుపు తీసింది. వాళ్ళు మా అమ్మని చూసి భయపడిపోయారు. ఎందుకంటే మా అమ్మని మా డాడీ ఏమన్నా అన్నాడేమో, ఎందుకు ఇలా ఏడుస్తుంది, ఏం బాధ వచ్చిందమ్మా నీకు, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని చెప్పేసి మా అమ్మని అడిగారు అనమాట. అడిగితే అదేం లేదులే నేను ప్రార్థన చేసుకుని లేసాను అని చెప్పి మా అమ్మ చెప్పి ఆ విధంగా చాలా కన్నీటి ప్రార్థన మా అమ్మ చేస్తూ వచ్చింది. ఆ కన్నీ నేను చెప్పగలను, ఫస్ట్ దేవుని కృప ద్వారా తనకు పుట్టిన నలుగురుము కూడా ఈ విధంగా నిలబడగలిగాము. రెండోది ఏంటంటే నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థన అనమాట. ఆ ప్రార్థన ద్వారా ఈ రోజు వరకు కూడా మేము దేవుని సన్నిధిలో నలుగురుము, నాలుగు కుటుంబాలు కూడా దేవుని సన్నిధిలో స్థిరముగా నిలబడ నిలబడ్డాం అనమాట. ఆ విధంగా నా తల్లి చాలా ప్రార్థనా పరురాలు. అప్పుడు నా తల్లి ఆరోగ్యం చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించేది. ప్రభువా, మరి ఎందుకు నీ కోసం ఎంతో కష్టపడి నీ సేవ చేస్తున్నారు కదా, మరి ఇంత అనారోగ్య పరిస్థితి అంటే జాయింట్ పెయిన్స్ వచ్చినాయి. ఆ జాయింట్ పెయిన్స్కి రకరకాల మందులు వాడేసి రియాక్షన్ ఇచ్చేసి తను చాలా బాధ అనిపించింది. నేను దగ్గరుండి చూశాను, నాకు తెలుసు అది. నాకు బాధ అనిపించింది, ఇంత బాధ ఎందుకు ప్రభువా, మరి తనకు తగ్గించవచ్చు కదా అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నానన్నమాట. అలా త్రీ మంత్స్ గడిచిన తర్వాత మే నెల వచ్చేటప్పటికి మే నెల పద్నాలుగో తారీఖు అమ్మ కూడా దేవుని దేవుని మహిమలోకి వెళుతూ వచ్చింది. అమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఇక నేను ఆ పరిస్థితి నేను చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఆడపిల్లను పెళ్లి కాలేదు, మరి ఫస్ట్ తండ్రి చనిపోయాడు, తర్వాత తల్లి కూడా చనిపోతూ వచ్చింది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? మా అమ్మ చనిపోయేటప్పటికి అమ్మ అక్కయ్యకి పెద్దన్నయ్యకి మ్యారేజ్ అయింది, చిన్నన్నయ్య నేను ఉన్నాం అనమాట, ఇద్దరం ఉన్నాము, ఇద్దరికి మ్యారేజ్ అవ్వలేదు. నాకు ఇక అంతా శూన్యం అనిపించింది, ఏం చేయాలో నాకు అర్థం కావలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు ఆదరిస్తారు, నాకు ఎవరు తోడుగా ఉంటారు? ఎంత అన్నదమ్ములు ఉన్నా కూడా తల్లి ప్రేమ అనేది ఎవరు వర్ణించలేము కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ తల్లి ప్రేమ నేను కోల్పోతూ వచ్చాను. నా మా అన్నయ్య, నేను అన్నయ్యల దగ్గరే ఉంటూ వచ్చాను, కానీ నాకు ఎందుకో ఒంటరిగా ఫీల్ అవుతూ వచ్చేదాన్ని తల్లి లేకపోవడంతో. నేను చాలా బాధపడ్డాను అనమాట. నాకైతే ఒక రకంగా చెప్పాలంటే దేవుని మీద అసహనమే వచ్చేసింది. ఎందుకంటే ప్రభువా, నీ కోసం చిన్నప్పటి నుంచి అన్నీ వదులుకొని మరి నీ కోసం నీ సేవలో జీవిస్తూ ఉన్నాం, మేము లోకం నుంచి ప్రత్యేకంగా జీవిస్తూ ఉన్నాం. మరి నా తల్లిదండ్రులు నువ్వు ఎందుకు తీసుకున్నావు ప్రభువా? వారు ఉంటే ఇంకొంతకాలము దేవుని పరిచర్య జరిగేది, ఇంకా కొన్ని ఆత్మలు రక్షించబడే కదా, ఎందుకు తీసుకున్నావు ప్రభువా అని చెప్పేసి నాకు ఒక రకంగా చెప్పాలంటే నేను దేవుని నుంచి దూరం అయిపోతూ వచ్చాను ఆ సమయంలో. నాకు బాధ అనమాట. ఇంతకాలం దేవుని కోసం జీవించాము, ఏం మేలు జరిగింది, దేవుడు తల్లిదండ్రులు ఇద్దరిని తీసేసుకున్నాడు, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, మమ్మల్ని ఎవరు ఆదరిస్తారు అని చెప్పేసి నేను చాలా బాధపడుతూ వచ్చాను. ఒకానొక దశలో అయితే నాకు బ్రతకటం కూడా వేస్ట్, ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి, నా వల్ల ఎవరికి ఉపయోగం ఉంది, నాకు తల్లిదండ్రులు లేరు, ఇక నేను ఉండే ఉపయోగం ఏముంది, నేను ఎవరికున్నా ఎట్లయినా ఒక రకంగా ఒక్కదాన్ని ఒంటరిదాన్నే కదా నేను అని చెప్పేసి చాలా బాధపడిపోతూ వచ్చాను అనమాట. ఆ విధంగా నా జీవితం సాగుతున్నప్పుడు దేవుని వాక్యంలో నుంచి ఒక వాక్యం నాకు గుర్తొచ్చింది. ఏంటంటే కీర్తన నూట పదహారు పదిహేను వచ్చిన అనమాట. నీతిమంతుల మరణము యెహోవా దృష్టికి విలువ కలది అని చెప్పేసి కీర్తనలు దావీదు భక్తుడు రాస్తూ వచ్చాడు అనమాట. ఆ వాక్యం చూసుకున్నాక తర్వాత సరేలేని దేవుడు తన దృష్టికి విలువ గలదిగా ఎంచుకున్నాడు, తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకున్నాడు, మరి దేవుని చిత్తము, దేవుని ఎలా నడిపిస్తే అలా జరుగుతుందిలే అని చెప్పేసి మేము నేను అలా నాకు నేనే సర్ది చెప్పుకుంటూ వచ్చాను. అలా కొన్ని రోజులు గడిచిపోతూ వచ్చిందనమాట. కానీ నాలో బాధ మాత్రం ఏ మాత్రం తగ్గలేదు. నేను బాధపడుతూ ఉండేదాన్ని, ఎందుకంటే ఆడపిల్లని కాబట్టి. ఆ తల్లి లేని లోటు ఏంటో తల్లి ఉన్నప్పుడు మనకు తెలియదు, ఆ తల్లి చనిపోయిన తర్వాత తల్లి లేని లోటు మనకు తెలుస్తుంది అనమాట. ఆ లోటు నేను చాలా బాగా అనుభవించాను. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. మా అమ్మ చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు నేను అన్న వదిన దగ్గరే ఉంటూ వచ్చాను. మా అన్నయ్యలు నన్ను ఒక్క మాట అనేవాళ్ళు కాదు, మా వదిన కూడా నన్ను చాలా బాగా చూసుకునేది అనమాట. అందరూ బాగా చూసుకునేవాళ్ళు. కానీ నాకు అదొక బాధ అనమాట. ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల పదో సంవత్సరంలో మాది బ్రదర్ అండ్ ఫెలోషిప్. నేను ఫస్ట్ నుంచి మ్యారేజ్ కాకముందు మాది బ్రదర్ అండ్ ఫెలోషిప్ అనమాట. భక్సింగా సవాసం కాదు, మా వాళ్ళందరూ కూడా బ్రదర్ అనమాట. అయితే ఆ బ్రదర్ అండ్ ఫెలోషిప్లో ఏంటంటే మనకి ఇచ్చినట్లుగా థర్టీ ఫస్ట్ నైట్ వాగ్దానాలు ఇవ్వరు. ఇప్పుడు ఇస్తున్నారు, అప్పుడు ఇచ్చేవాళ్ళు కాదనమాట. అయితే ఆ రోజు థర్టీ రెండు వేల పదో సంవత్సరం డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఎందుకో మరి ఆ సంవత్సరం మరి అక్కడ సేవకుడు వాగ్దానాలు తీసుకొచ్చాడు. వాగ్దానాలు తీసుకొస్తే మా సంఘంలో ఎవరికి అలవాటు లేదు వాగ్దానాలు తీసుకోవడం. ఆయన వాగ్దానాలు తీసుకొస్తే అందరూ కొత్తగా చూస్తున్నారు, ఏంటి ఇవన్నీ అని చెప్పేసి. ఆయన తీసుకోమనండి, ఎవ్వరు వచ్చి కూడా తీసుకోవట్లా. తీసుకోకపోతే నేనే లేచి ఫస్ట్ వాగ్దానం నేనే తీసుకున్నానండి. తీసుకున్నప్పుడు ఆ వాగ్దానం తీసుకున్న తర్వాత ఆ వాగ్దానం ఏమొచ్చిందంటే ఆది కాండము పదిహేనో అధ్యాయము ఒకటో వచనం అనమాట.
మధ్యలో ఉంది చూడండి. అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. ఈ వాగ్దానం నా జీవితంలో ఫస్ట్ టైం నేను వాగ్దానం తీసుకుంది ఇదే. నేను చిన్నప్పటి నుంచి దేవుని నమ్ముకున్నా కానీ మాకు ఏనాడు వాగ్దానాలు మా చర్చిలో ఇచ్చేవాళ్ళు కాదు. ఫస్ట్ టైం నా జీవితంలో ఈ వాగ్దానం తీసుకున్నాను. ఈ వాగ్దానం తీసుకున్నాక దేవుడు ఎందుకు నాకు ఈ వాగ్దానం ఇచ్చాడు, ఈ వాగ్దానం నా జీవితంలో ఎలా నెరవేరుతుందో మరి చూద్దాము అని నేను అనుకున్నా. ఆ వాగ్దానం రెండు వేల పదో సంవత్సరం ఆ వాగ్దానం పొందుకున్నాను. ఆ వాగ్దానం పొందుకున్న సంవత్సరంలోనే నాకు మ్యారేజ్ అవుతూ వచ్చిందనమాట. మే నెల ఐదో తారీఖు మ్యారేజ్ రెండు వేల పదో సంవత్సరంలో జరిగిందనమాట. నీ బహుమానం అత్యధిక మగునని దేవుడు చెప్పాడు కదా, నా బహుమానాన్ని దేవుడు అత్య నిజంగానే అత్యధికం చేస్తూ వచ్చాడనమాట. ఆ సంవత్సరం మ్యారేజ్ అయింది. ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఈయన వచ్చేసి బ్రదర్ వచ్చేసి బెల్లంకొండలో బెల్లంకొండ దగ్గర పాపాయిపాలెం అని చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో జాబ్ అనమాట. అయితే తీసుకెళ్ళి బెల్లంకొండలో ఫ్యామిలీ పెట్టాం. బెల్లంకొండ నుంచి పాపాయిపాలెం రోజు తిరుగుతూ ఉండేవాళ్ళు అనమాట. రోజు వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు పుట్టడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ మన ఫెలోషిప్ లేదు. మన ఫెలోషిప్ లేకపోయేటప్పటికి అనే ఈయనేమో మన ఫెలోషిప్ లేదు, నేను ఎక్కడికి వెళ్ళను వేరే చోటకి, మన ఫెలోషిప్ అయితేనే బాగుంటుంది అని చెప్పేసి ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చున్నామండి. ఎన్ని సంవత్సరాలు కూర్చున్నామంటే దగ్గర దగ్గర ఏడు సంవత్సరాలు. ఎప్పుడన్నా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు హాలిడేస్ అప్పుడు మాత్రమే ఆదివారం చర్చికి మందిరానికి వెళ్ళేవాళ్ళం. బెల్లంకొండలో ఉన్నప్పుడు మాత్రం ఏ రోజు కూడా మందిరానికి వెళ్ళి ఎరగమన్నమాట. అసలు ఏడు సంవత్సరాలు ఇంట్లోనే ఖాళీగా కూర్చున్నాం. నాకైతే ఒకటే బాధ ఏంటంటే, నేను తల్లిదండ్రులు లేకపోయినా కానీ దేవుణ్ణి వదిలిపెట్టలేదు. ప్రతి ఆదివారం కంపల్సరిగా దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఆరాధన చేసి ఆరాధన చేసేవాళ్ళము. అంటే వ్యక్తిగత ఆరాధన అక్కడ చేయలేండి స్త్రీ లేడీస్ అయితే బల్ల తీసుకునేదాన్ని, అలా చేసేవాళ్ళం అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అది లేదు. ప్రతి ఆదివారం కూడా ఇంట్లోనే కూర్చోవాల్సి వస్తుంది. అందరికేమో మేము ప్రార్థనకి వెళ్తామని చెప్పుకుంటున్నాం కానీ ఆదివారం వెళ్ళకుండా ఇంటి దగ్గరే కూర్చుంటున్నాం. నాకు చాలా బాధ అనిపించేది, ప్రభువా ఏంటి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మరి మాకు సహవాసం లేదు, దేవుని మందిరాన్ని కోల్పోతూ వస్తున్నాము, దేవుని సన్నిధి కోల్పోతూ వస్తున్నామని చెప్పేసి చాలా బాధపడేదాన్ని. నేను చాలా ప్రార్థన చేసుకుంటూ వచ్చాను అనమాట. ఆ విషయంలో చేసుకుంటూ వస్తే ఏడు సంవత్సరాలు అలానే గడిచిపోయింది. ఏడు సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్ అయిపోయింది. ఇంకా బెల్లంకొండలో ఉండడానికి లేదు, కంపల్సరిగా ట్రాన్స్ఫర్ జరగాలి, ఏదో ఏదో ఒక చోటకు మారాలన్నమాట. అయితే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. ట్రాన్స్ఫర్ విషయంలో కూడా దేవుడు ఎంతో అద్భుతంగా నడిపిస్తూ వచ్చాడు. పోస్టులు వచ్చేటప్పటికి లాంగ్ స్టాండింగ్ కదా, అక్కడ పోస్టులు ఎక్కడా ఖాళీ లేవు. ఇటు బాపట్లలో ఉన్నాయి, లేకపోతే రేపల్లెలో ఉన్నాయి, ఎక్కడా ఖాళీ లేవు అనమాట. మేము అనుకున్నాం కానీ బాపట్ల కానీ రేపల్లె కానీ వెళ్ళాల్సి వస్తుందిలే అనుకున్నాం. కానీ నిడుబ్రోలు వస్తామని మాత్రం అసలు కల్లో కూడా ఊహించలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. దేవుడు మళ్ళా నన్ను నిడుబ్రోలే తీసుకొస్తాడు అని మాత్రం నేను అస్సలు ఊహించలేదు అనమాట. అయితే అద్భుతంగా ఏం జరిగిందంటే ఇక్కడ అల్లూరు ఉంది. అల్లూరులో ఒకే ఒక్క పోస్టు, అది ఎవరు కోరుకోలే, ఖాళీగా ఉంది. ఒకే ఒక్క పోస్టు, మ్యాథ్స్ పోస్టు.
ఒక్కటే ఖాళీగా ఉందన్నమాట. ఇక బ్రదర్ ఏం చేశారంటే, సరే అల్లూరు అంటే ఎక్కడా ఏంటి అని కనుక్కొని నిడుబ్రోలుకి దగ్గర అని చెప్పేసి డైలీ సర్వీస్ చేయొచ్చు అని చెప్పేసి అల్లూరు ప్రాంతాన్ని అల్లూరు స్కూల్ కోరుకున్నారనమాట. ఆ విధంగా రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అల్లూరికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చి అక్కడ నుంచి ఇక్కడ నిడుబ్రోల్లో ఫ్యామిలీ పెట్టామన్నమాట. మా అన్నయ్య వాళ్ళు అందరూ అన్నారు, నిడుబ్రోలు నుంచి అల్లూరు తిరగాలంటే చాలా దూరం అవుతుంది కదా, ఎందుకు కాజీపాలెంలో ఫ్యామిలీ పెట్టండి, ఇప్పుడు దగ్గరగా ఉంటుంది అని అన్నారు. ఈయనతో అంటే ఈయన అన్నారు, కాజీపాలెంలో ఫ్యామిలీ పెడితే బెల్లంకొండలో ఉన్నట్టే మనం లెక్క, అన్ని సంవత్సరాలు మనం అక్కడ దేవుని సన్నిధిని కోల్పోతూ వచ్చాం, ఇప్పుడు కాజీపాలెంలో ఉన్నా కూడా మన పరిస్థితి అలానే అవుతుంది కాబట్టి కాజీపాలెం వద్దు, కష్టమైనా పర్వాలేదు, పొన్నూరులో నిడుబ్రోల్లోనే ఫ్యామిలీ పెట్టి డైలీ సర్వీస్ చేద్దామని చెప్పేసి నిడుబ్రోల్లోనే ఫ్యామిలీ పెట్టి రెండు వేల పదిహేడవ సంవత్సరం ఆగస్టు నెలలో ఇక్కడకు నిడుబ్రోలు వచ్చాము. అప్పటి నుంచి యెహోవానిస్సీకి రావడం ప్రారంభించాము అనమాట. నేను కూడా ఈయనతో పాటు యెహోవానిస్సీకి రెండు వేల పదిహేడు నుంచి వస్తూ ఉన్నాను అనమాట. యెహోవానిస్సీకి వచ్చిన తర్వాత మా అక్కడ క్రమశిక్షణ వేరు, నేను పెరిగిన వాతావరణం వేరు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ పద్ధతులు వేరు అనమాట. ఇక్కడ ఏంటంటే మనం వ్యక్తిగత ఆరాధన మనం అందరం చేస్తాం. బ్రదరన్ ఫెలోషిప్లో వచ్చేటప్పటికి స్త్రీలు ఆరాధించరు, ప్రార్థన చేయరు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్తలో నేను చాలా భయపడ్డాను, ఆరాధన చేయాలన్నా ప్రార్థన చేయాలన్నా నేను చాలా భయపడ్డాను. నేనైతే ఒక దశలో అయితే ఆల్ నైట్కి ఉపవాస ప్రార్థనకి ప్రార్థన చేయాల్సి వచ్చిందని వచ్చేదాన్ని కాదు. ఆల్ నైట్కి కానీ ఉపవాస ప్రార్థనకు కానీ వస్తే ప్రార్థన చేయాల్సి వచ్చింది అని చెప్పి ఆ రెండు కూడికలు మిగతా వాటన్నిటికీ వచ్చేదాన్ని. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఆ రెండు కూడికలు మానుకునేదాన్ని, వచ్చేదాన్ని కాదు. తర్వాత తిమోతన్న వాక్యం ద్వారా చెప్తూ ఉంటే, హెచ్చరిస్తూ ఉంటే ఆ వాక్యం ద్వారా విని బలపడి ఇక అన్ని కూడికలకు రావడం అలవాటు చేసుకుని దేవుడు కూడా నాకు ఎంతగానో సహాయం చేస్తూ వచ్చాడు అనమాట. నాకు అసలు ఆరాధన చేయడం అంటే ఏంటో, లేకపోతే దేవుని బల్లలో యోగ్యంగా చేయడం ఏంటి, అలా ఎలా అనేది నాకు అసలు తెలియదు. వాక్యం చెప్తా దేవుడు మనతో మాట్లాడతాడు అని తిమోతన్న చెప్తూ ఉంటే దేవుడు ఎలా మాట్లాడతాడు, మరి నాతో ఎప్పుడు మాట్లాడలేదు కదా దేవుడు అని చెప్పేసి నేను అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. తర్వాత అన్న వాక్యం ద్వారా చెప్పాడనమాట, మన మనతో దేవుడు మాట్లాడతాడు, మన వాక్యం చదువుకునేటప్పుడు కానీ, దినపాఠం ద్వారా కానీ, మన వాక్యం వినేటప్పుడు కానీ, సేవకుల ద్వారా కానీ దేవుడు మనతో మాట్లాడతాడు అని చెప్పాడు. అది అనుభవపూర్వకంగా నేను రుచి చూశాను, ఎలాగో చెప్తాను. అయితే తర్వాత ఆ విధంగా కొనసాగుతూ యెహోవానిస్సీ ప్రార్థనా మందిరంలో కొనసాగుతూ ఉన్నానన్నమాట. రైలు రావటం అక్కడికి అలవాటుపోయి ఇక్కడ వాటన్నిటికి కూడా నేను అలవాటు పడిపోయాను. తర్వాత ఇక్కడికి అలవాటు పడిపోయిన తర్వాత మరి ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఒక ఇల్లు తీసుకోవాలన్న ఆలోచన దేవుడు మాకు ఇచ్చాడు. గృహం ఒక గృహం కొనుక్కుంటే బాగుంటుంది అని చెప్పేసి దేవుడు మాకు ఒక ఆలోచన ఇచ్చాడు అనమాట. ఆ గృహం కొనుక్కోవాలంటే అది కూడా ఈయనేమన్నాడంటే, మందిరానికి దగ్గరలోనే కావాలి నాకు, ఎక్కడా వద్దు, నాకు మందిరానికి దగ్గరలోనే నేను గృహం కొనుక్కోవాలని ఆశపడుతున్నానని చెప్పేసి ఆ గృహం కోసం చూడటం మొదలుపెట్టామన్నమాట. ఆ విధంగా గృహం కోసం చూస్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ ఉన్నాం, దేవుని చిత్తం కోసం కనిపెడుతూ ఉన్నాం అనమాట. కనిపెడుతూ ఉన్నప్పుడు రెండు వేల ఇరవయో సంవత్సరం రెండు వేల ఇరవయో సంవత్సరము అక్టోబర్ నెలలో అనమాట. ఇప్పుడు మేము ఉండే హౌసే అమ్ముతారు అని చెప్పేసి మాకు తెలిసిందనమాట. సరేనని చెప్పేసి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి కదా, అప్పుడు ప్రార్థించాలైతే దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు నాతో మా ఆ రోజు క్యాలెండర్ వాక్యం ఏముందంటే, హగ్గయి పుస్తకము రెండో అధ్యాయము నాలుగో వచనంలో ఉంది. హగ్గయి పుస్తకము రెండో అధ్యాయము నాలుగో వచనంలో, ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఈ వాక్యము క్యాలెండర్, ఆ రోజు క్యాలెండర్ వాగ్దానం అనమాట. ఆ అన్న చదువుకున్న తర్వాత ఇది దేవుని చిత్తమే, దేవుడు మనకి జరిగించేలా ఉన్నాడని చెప్పేసి ఇల్లు చూద్దామని చెప్పి చూడటానికి రావడం జరిగింది. ఆ ఇల్లు తీసుకోవాలని నిర్ణయించుకోవడం కూడా జరిగింది. మరి తీసుకోవాలనుకున్నప్పుడు మనకి డబ్బు కావాలి కదా, మరి డబ్బు ఎలా, వాళ్ళు చెప్పినంత డబ్బు మన దగ్గర లేదు కదా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటూ వచ్చానమాట. ఆ డబ్బు కోసము నేను దేవుని సన్నిధిలో ఎంతగా ప్రార్థన చేశానంటే, దేవుడు ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు నాకు దేవుడు ఆ రోజు అక్టోబరు తొమ్మిదో పన్నెండో తారీఖు, అక్టోబర్ పన్నెండో తారీఖు అనమాట, అలసిన వానికి ఊరడించు మాటలు మన భక్త్ సింగ్ అంకుల్ గారి పుస్తకం ఒకటి ఉంటుంది కదా, ఆ పుస్తకం నేను చదువుతూ ఉన్నాను అనమాట. అక్టోబర్ పన్నెండో తారీఖు దాంట్లో ఏముందంటే, ఏ వాక్యం ఉందంటే, యెషయా అరవై నాలుగు ఇరవై నాలుగు అరవై ఐదు ఇరవై నాలుగో వచనం. యెషయా గ్రంథము అరవై ఐదు ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. ఆ రోజు వాక్యం ఏముందంటే, వారు వేడు వేడు కొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను అని ఈ వాక్యం ఉంది. ఈ వాక్యం మీద దాని గురించి కొంత మ్యాటర్ రాస్తూ వచ్చారు. పరిశు భక్త్ సింగ్ గారు అంకులు గుంటూరు జిల్లా గుంటూరులో భక్త పరిశుద్ధ సమాజ కూడికలు పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళు పది రూపాయలే వాళ్ళ దగ్గర ఉన్నాయంట. ఆ పది రూపాయలతోనే వాళ్ళు మీటింగ్స్ ఆరంభించారనమాట. మీటింగ్స్ జరిగిన అన్నాళ్ళు కూడా ఐదు వేల మందికి భోజనాలు పెట్టగలుగుతూ వచ్చారనమాట. దేవుని మీద నమ్మకం ఉంచి పని ప్రారంభిస్తే ఆ ఐదు దిన అక్కడ జరిగిన మీటింగ్స్ ఎన్ని రోజులు కూడా దేవుని మీద నమ్మకం ఉంచి మీట్ మీటింగ్స్ జరిగిస్తూ వచ్చాడు. సర్వ సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవుని మీద నమ్మకం ఉంచాలని చెప్పేసి కింద నేను అది చదువుతూ వచ్చాను. అది చదివిన తర్వాత నాకు చాలా ధైర్యం వచ్చిందనమాట. సరే దేవుడు కార్యం చేస్తాడని చెప్పేసి దేవుని మీద నమ్మకం ఉంచుతూ వచ్చాము. తర్వాత ఒక రెండు రోజుల తర్వాత తీసుకుందామని నిర్ణయించుకున్న తర్వాత మాట్లాడటానికి వెళ్దాం అనుకుంటే కొన్ని ఆటంకాల వల్ల దాని గురించి మాట్లాడలేదు, అది ఆగిపోతూ వచ్చింది. ఆగిపోతూ వస్తే ప్రభువా మరి మందిరానికి దగ్గర మేము చాలా తీసుకోవాలని చెప్పేసి ఎంతో ఇష్టపడ్డాము, ఎందుకు ప్రభువా మరి ఇది ఆగిపోయిందని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నప్పుడు యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ఏముందంటే అక్కడ, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా నుండునా అని వాక్యం ఉంది. ఈ వాక్యం చదువుతున్నప్పుడు నిజమే కదా, దేవునికి అసాధ్యమైంది ఏముంది, వాళ్ళైతే మరి మాట్లాడలేదు అని చెప్పేశారు, చెప్పలేదు, చెప్పారు. సర్లే దేవుని చిత్తం అయితే దేవునికి అసాధ్యమైంది ఏముంది, దేవుడే ఇస్తాడులే అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకుంటుంటే కొన్ని రోజులకి ఏం జరిగిందంటే అసలు అమ్మరంట ఆ ఇల్లు అని చెప్పారు మాకు. అసలు ఆ ఇల్లే అమ్మరు, ఆ ఇల్లు కొనుక్కుంటారంట వాళ్ళు, కొనుక్కోవడం కాదు, వాళ్ళు ఇల్లు పడగొట్టి ఆ ఇల్లే కట్టుకుంటారంట అని చెప్పేసి కొత్తగా కట్టుకుంటారు, అది అమ్మరంట అని చెప్పాడు. అది చెప్పిన తర్వాత నేను చాలా బాధపడ్డానండి. ప్రభువా ఎంతో ఇష్టపడ్డాము, తీసుకోవాలని ముందుకు వచ్చాము, మరి ఎందుకు ఇలా జరిగింది ప్రభువా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉంటే ఆ రోజు నా దినపాఠం నేను చదువుకుంటూ ఉన్నాను. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనము చివర్లో ధైర్యముగా నుండుడి అని ఒక మాట ఉంది. ఆ తర్వాత తొమ్మిదో వచనములో దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని వాక్యం, అదొక వాక్యం కనపడింది నాకు. తర్వాత పదకొండవ వచనంలో వచ్చేటప్పటికి చివరి రెండు లైన్లో నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను సఫలపరచెదను. ఈ మూడు నాలుగు వాక్యాలు చదువుకున్న తర్వాత నాకు చాలా ధైర్యం వచ్చింది. దేవుడే మాట ఇచ్చాడు, దేవుడే చెప్పాడు కదా, దేవుడు తప్పకుండా నెరవేరుస్తాడు, దేవుడు సఫలపరుస్తాడు అని చెప్పేసి ఇక దేవుని చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని చెప్పేసి దాని గురించి ఇక పక్కన పెట్టేసి మర్చిపోయాను అనమాట. ఇది అక్టోబర్ నెలలో జరుగుతూ వచ్చింది అనమాట. కానీ ఇంటి కోసం నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ఈ అక్టోబర్ నెలలో జరిగిన తర్వాత డిసెంబర్ నెలలో మా ఫ్యామిలీలో కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల నేను చాలా బాధపడ్డాను. ఈ గృహం సంబంధించి, ఈ ఇంటికి సంబంధించి కొన్ని విషయాలు జరుగుతూ వచ్చినాయి. చాలా ఎంత బాధపడ్డారంటే చాలా బాధపడ్డాను అనమాట. బాధపడినప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఎంతో ప్రార్థనాపూర్వకంగా నేను వాగ్దానం తీసుకుంటూ వచ్చాను. ఆ వాగ్దానం ఏమొచ్చిందంటే రెండో దినవృత్తాంతుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో వచ్చింది, ధైర్యము వహించుము మీ కార్యము సఫలమగును అని వాగ్దానం వచ్చిందండి. ఆ వాగ్దానం చూడగానే నాకు ఎక్కడ లేని బలం వచ్చిందనమాట. దేవుడు ధైర్యము వహించుము మీ కార్యము సఫలమగును అన్నాడంటే ఈ సంవత్సరం గ్యారంటీగా దేవుడు నాకు గృహం ఇస్తాడు అనే నమ్మకం నాకు వచ్చిందనమాట. ఆ దినం నుంచి కూడా నేను ప్రార్థన, ఆ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయడం ప్రారంభించాను అనమాట. ఆ ప్రార్థన చేస్తూ ఉండగా తర్వాత కొన్ని నెలలు గడి తర్వాత మా అన్నయ్య వాళ్ళు ఏం చేశారంటే మా అన్నయ్య వాళ్ళు ఏం చేశారంటే అక్కడ కొన్ని స్థలాలు ఉన్నాయి, ఇక్కడ కొన్ని స్థలాలు ఉన్నాయి, తీసుకోండి, మీకు మందిరానికి దగ్గరే అంటే ఎక్కడ దొరుకుతుంది, మందిరానికి దగ్గరలో దొరకాలంటే మీకు దొరకదు, మీరేమో దా అట్లానే కూర్చున్నారు. మా ఈయన ఏంటంటే ఏది చూపించినా కూడా వద్దంటున్నాడు. ఎక్కడ స్థలం చూపించినా కూడా నాకు అది వద్దు, నాకు అదే కావాలి, నాకు వద్దు, నేను ఏం మాట్లాడతలే, మెదలకుండా ఉంటున్నాడు అనమాట. ఉంటుంటే ఏమైందంటే మెదలకుండా ఉంటుంటే తర్వాత నేను కూడా ఆయన దగ్గరకు వచ్చాను. నన్ను ఏంటండి అన్ని స్థలాలు చూపిస్తున్నా కూడా మీరు ఏం మాట్లాడతలేదు, మెదలకుండా ఉంటున్నారు, మరి ఆయనేమో అమ్మనని చెప్పాడు కదా, మీరు దానికోసమే కూర్చున్నారని చెప్పేసి నేను ఇలానే అడుగుతూ వచ్చాను. అడిగితే ఆయన ఒకే మాట అన్నాడు, దేవుడు నాకు ఆ ఇల్లే ఇస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది, నువ్వు ఎక్కడ చూపించినా నేను మాత్రం తీసుకోను, దేవుడు నాకు ఆ ఇల్లే ఇస్తాడు అని. మరి ఆయన అమ్మనన్నా అమ్మని అంటున్నాడు కదా అన్న నేను, ఎందుకు అమ్మడు ఆయన, ఎవరి కోసం అమ్మడో, ఎందుకు అమ్మడో నేను చూస్తాను ఇట్లానే అన్నాడు. ఎందుకు అమ్మడో నేను చూస్తాను, దేవుడు నాకు నాకు ఆ ఇల్లే ఇస్తాడు, నేను దేన్ని తీసుకోను అని చెప్పేసి ఎంతో నమ్మకంగా ఆయన ఉంటూ వచ్చాడు. ఇక ఆయన నమ్మకాన్ని నేను ఎందుకు మనం నిరాశపరచకూడదని చెప్పేసి నేను మౌనంగా వహిస్తూ, కానీ మనం బలహీనం, స్త్రీలం బలహీనం కదా, నేనైతే చాలా నాకు తొందర ఎక్కువ అనమాట. నేనైతే పద్దాక అంటూ ఉండేదాన్ని, మందిరం దగ్గర అంటే ఎక్కడ దొరికిద్ది ఎక్కడ దొరికిద్ది, మీరేమో అన్నీ పోగొడుతున్నారు అంటా ఉండేదాన్ని. కానీ ఆయన మాత్రం ఏం మాట్లాడేవాడు కాదు. ఆ విధంగా జరుగుతూ ఉండగా గడిచిపోతూ ఉన్నాయి రోజులు. దేవా, నేను ఒకటే ప్రార్థన చేసుకుంటూ వచ్చేదాన్ని, ధైర్యము వహించుము కార్యము సఫలమగునని వాగ్దానం ఇచ్చావు కదా, మరి జనవరి నుంచి జూన్ నెల వరకు, జులై నెల వరకు గడిచిపోతానే ఉంది, ఏ కార్యము జరగలేదు. ప్రభా ఇప్పటికి ఏడు నెలలు అయిపోయింది, నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు, నాకు చేస్తాను, ఈ గృహ ఈ సంవత్సరం మాత్రం నాకు తప్పకుండా నువ్వు గృహం ఇస్తావు. కానీ ఇప్పటికి ఏడు నెలలు అయిపోయింది, ఏడు నెలల్లో కూడా ఎటువంటి కార్యము జరగలేదు. ఇంకా ఉంది మాత్రం ఐదు నెలలు, ఈ ఐదు నెలల్లో మాత్రం నువ్వు తప్పకుండా కార్యం చేయాలి ప్రభా అని చెప్పి నేను నేను ఇంటి విషయంలో ప్రార్థించినట్టు నా వివాహ మ్యారేజ్ విషయంలో కూడా నేను ప్రార్థన చేయలేదు. నేను ఇంటి విషయంలో, ఎందుకంటే కొన్ని ఇష్యూస్ వల్ల నేను చాలా భారంగా ఇంటి విషయంలో ప్రార్థన చేస్తూ వచ్చాను. ఆ ప్రార్థన they first దేవుని కృప అండి, తర్వాత దేవుడు నన్ను కను కరుణించి మా మీదగా కృప చూపించి ఆ సంవత్సరం అదే ఆ విధంగానే ప్రార్థన చేసుకుంటూ వచ్చాను. ఇంకా ఐదు నెలలే ఉంది, ఐదు నెలల్లో కూడా వాగ్దానం నెరవేరాలి ప్రభా, ఈ కార్యం జరగాలని అలా అడుగుంటూ ఉండగానే ఆగస్టు నెలలో ఒక అతను మా ఇంటికి వచ్చాడు. వచ్చి ఎక్కడో పలానా చోట స్థలం ఉంది అని చెప్తున్నాడు. చెప్తుంటే నేను ఉండన్నాను, పలానా చోట ఇల్లు ఉంది కదా, మరి ఆ ఇల్లు అమ్ముతారా అని. ఎందుకు అమ్మరమ్మా ఆ ఇల్లు అమ్ముతా, అప్పుడేమో మాకు అమ్మరు ఆ ఇల్లు ఆయనే కట్టుకుంటాడంట అని చెప్పారు. ఆయన అడిగితేనేమో ఎందుకు అమ్మరమ్మా ఇల్లు, ఆ ఇల్లు అమ్ముతారు అని అన్నాడు. సరే అయితే ఆ ఇల్లు కనుక్కోండి అని చెప్పాను. రెండు వేల ఇరవై అక్టోబర్ నెలలో మాకు ఆ ఇల్లు వచ్చింది. దాదాపు సంవత్సరం తర్వాత మళ్ళీ అదే మా దగ్గరకు వచ్చింది అనమాట. దేవుడే మళ్ళీ వేరే వాళ్ళ ద్వారా మా దగ్గరకు తీసుకొచ్చి వచ్చాడనమాట. ఆ విధంగా మేము గృహం ఆ గృహం కొనుక్కోవడం జరిగింది. అది కూడా మేము మాకు నచ్చింది. పాత ఇల్లు అయినా కానీ మెయిన్ ఏంటంటే దేవుని మందిరానికి దగ్గర అన్న ఉద్దేశంతో మేము తీసుకున్నాం అనమాట. అయితే అది తర్వాత మేము పె మేము అనుకున్నాము ఎటు అమ్మడానికి వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ రేట్ అయినా పెట్టి తీసుకుందామని నేను ఈయన అనుకున్నాం. అనుకుంటే దేవుడు మేము అనుకున్న దానికన్నా కూడా తక్కువ రేట్లోనే మాకు అది అనుగ్రహిస్తూ వచ్చాడు. వెంటనే కొనటము, రిజిస్ట్రేషను, బాగు చేపి ఇల్లు బాగు చేయించుకోవడము అంతా అయిపోతూ వచ్చినాయి అనమాట. చివరికి డెడికేషన్ టైము డెడికేషన్ టైం అయితే ఆ రోజు నవంబర్ పద్నాలుగు ఆదివారం అనమాట. ఆదివారం అయితే ఆ డెడికేషన్ రోజు నేనేంటంటే ఆదివారమే డెడికేషన్ పెట్టుకున్నాడు. ఎందుకంటే విడి రోజుల్లో పెట్టుకుంటే సంఘంలో ఎవ్వరు రారు, అందరూ పనులకి వెళ్ళిపోతారు, ఎవరు రారు, నాకు సంఘం అంతా రావాలి కాబట్టి అని చెప్పేసి ఆదివారమే డెడికేషన్ పెట్టాడు. అది కూడా సాయంత్రం పూట అనమాట. అయితే అప్పుడు ఒకటే వర్షాలు, ఆ వారం అంతా వర్షాలు పడతానే ఉంది. శనివారం రాత్రి కూడా మంచి వర్షం పడింది, తెల్లారికి తగ్గింది, మళ్ళా ఎండ వచ్చింది, మా ఎండ వచ్చింది పర్వాలేదులే అనుకున్నాం. తర్వాత మీటింగ్ ఆరాధనకు వచ్చాము. ఆరాధనకు వచ్చిన దగ్గర నుంచి ఒకటే వర్షం. మేము ఇక్కడ మందిరంలో కూర్చొని ఉన్నాం, బయట వర్షం పడతా ఉంది. సాయంత్రం ఏమో మీటింగ్ ఉంది, నాకేమో ఒకటే టెన్షన్, ప్రభువా సాయంత్రం మీటింగ్ ఉంది ప్రభువా, మరి ఇదేంటి వర్షం ఇలా పడుతుంది ప్రభువా, మరి అన్యజనుల మధ్య తీసుకున్నాం ఇల్లు, మరి వారి మధ్య మీ నామ మహిమార్థమే మీటింగ్ జరగాలి కదా, ఎందుకు ప్రభువా ఈ వర్షం పడుతుందని నేను ఎంతగానో దేవుని సన్నిధిలో అనుకుంటూ వచ్చానమాట. తర్వాత ఇంటికి వెళ్ళాము, ఆరాధన ముగించుకు ఇక్కడ తిమోతన్న ప్రకటన చేశాడు డెడికేషన్ అని అందరికీ చెప్పుకున్నాం, ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయినాక మూడింటి దగ్గర మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. మూడింటికి అనుకుంటా స్టార్ట్ అయ్యి నాలుగింటి వరకు వర్షం పడతానే ఉంది, ఆగలేదు. అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. నాకు ఆ రోజు ఆ క్యాలెండర్ వాక్యం అంటే రెండు టూ మంత్స్కు కలిపి మెయిన్ హెడ్డింగ్ ఉంటుంది కదా, ఆ మెయిన్ హెడ్డింగ్లో ఒక వాక్యం కనపడింది. ఏంటంటే, ఆకాశమందు నేను మహత్కార్యములను సూచక క్రియలను అగ్నిని ధూమస్తంభమును కనపరచదనని యోవేలు గ్రంథము రెండో అధ్యాయంలో ఉంది ఆ వాక్యం. ఆ వాక్యం చూసిన తర్వాత నాకు ధైర్యం వచ్చింది. ప్రభువా, నువ్వు ఆకాశమందు మహత్కార్యములను సూచకక్రియలను కనపరిచే దేవుడు కదా, మరి ఈ అద్భుత కార్యం నువ్వు నా పట్ల నా కుటుంబం పట్ల జరిగించాలి. మీటింగ్ మాత్రం ఆగిపోకూడదు, చక్కగా తిరగాలి. మీటింగ్ వర్షం పడితే ప్రజలు ఎవ్వరూ కూడా రారు, చాలా ఇబ్బంది పడతారని చెప్పేసి నేను ఎంతగానో దేవుని అంటే పనులు చేసుకుంటానే మనసులో ప్రార్థన చేసుకుంటా ఉన్నాను అనమాట. వర్షం తగ్గిపోయింది. అది ఎట్లాగో దేవుని దయ వల్ల వర్షం తగ్గిపోయింది. వర్షం తగ్గి తగ్గిన దగ్గర నుంచి మళ్ళీ తెల్లారి వరకు వర్షం పడలేదు. నాకైతే ఆ మీటింగ్ జరుగుతున్నంతసేపు కూడా టెన్షనే, మధ్యలో ఎక్కడ వర్షం పడిద్దో మధ్యలో ఎక్కడ వర్షం పడిద్దో అని చెప్పేసి. కానీ దేవుడు చక్కగా ఎటువంటి వర్షము లేకుండా మీటింగ్ దేవుని నా మహిమార్థమే జరిగించాడు. అందరు సంఘం అంతా కూడా వచ్చిందనమాట. అప్పుడు చాలా చక్కగా ఆ రోజు మీటింగ్ జరుగుతూ వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే, తిమోతన్న అప్పుడే కొత్తగా స్టంట్ వేయించుకొని వచ్చాడు ఆ హార్ట్కి. తిమోతన్న వాక్యం చెప్పడేమో అని చెప్పేసి అనుకున్నాం మేము. అంటే తిమోతన్న ఫో అంటే ప్రతి సండే ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, వాళ్ళు చెప్తారేమో అనుకున్నాం. అదొక లోటు నాకు, తిమోతన్న వాక్యం చెప్తే బాగుండేది అనిపించేది. తర్వాత తిమోతన్నకు ఫోన్ చేస్తే ఆ సండే ఎవరు రాలేదు. తిమోతన్నని అడిగితే నేనే ఒక పావు గంట ఇరవై నిమిషాలు చెప్తానయ్యా, ఎవరు రారులే అని అన్నారు. సరేలే తిమోతన్నే వాక్యం చెప్తానన్నాడు అని చెప్పి చాలా సంతోషపడ్డా. కానీ ఆ రోజు తిమోతన్న హార్ట్ స్టంట్ వేయించుకొని కనీసం వారం వన్ వీక్ అయింది వన్ వీక్ అయింది. ఆ రోజు వాక్యం చెప్పాడు. కనీసం గంట సేపు వాక్యం అలానే నిలబడి గంట సేపు వాక్యం చెప్పాడు మా ఇంటి దగ్గర. అసలు నాకు ఆశ్చర్యపోయాను, ఇంత బలహీనంగా ఉన్నా కూడా ఇంతసేపు వాక్యం ఎలా చెప్పాడు. తిమోతన్న మధ్యలో చెప్తూ వచ్చాడు, దేవుడు ఇంతసేపు వాక్యం చెప్తాను అనుకోలేదు, దేవుడు నాకు ఓపిక ఇచ్చాడు అందుకని చెప్పగలిగానని. ఆ రోజు దేవుడు తిమోతని కూడా చాలా అద్భుతంగా వాడుకుంటూ వచ్చాడు. ఆ వాక్యం విన్నాక మా అన్నయ్య అయితే ఇంతకాలానికి ఇంత మంచి వాక్యం విన్నాం మేము, చాలా రోజులైంది వాక్యం విని, ఈ మాకు మంచి వాక్యం వినిపించామని చెప్పేసి చాలా సంతోషపడ్డాడు అనమాట. ఆ విధంగా దేవుని నాకు మహిమార్థమై ఆ రోజు మీటింగ్ కూడా జరుగుతూ వచ్చిందనమాట. ఆ విధంగా దేవుడు నన్ను నా కుటుంబాన్ని ఎంతగానో కాపాడుకుంటూ వచ్చాడు. దావీదు అంటాడు కదా, తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయునని. నాకు ఈ లోకరీతిగా తల్లిదండ్రులు లేకపోయినప్పటికీ కూడా దేవుడు నన్ను ఎంతగానో కాపాడుతూ వచ్చాడు, ఆదరిస్తూ వచ్చాడు. నన్ను చేరదీసి ఈ రోజు వరకు కూడా తన సన్నిధిలో నిలవబెడుతూ వచ్చాడు. అది దేవుని కృపేనండి. ఆత్మీయంగాను భౌతికంగాను దేవుడు రెండంతల మేలు నా పట్ల జరిగిస్తూ వచ్చాడు. దేవుడు ఇంతవరకు ఎంతో కృప చూపిస్తూ వచ్చాడు. మరి నా కుటుంబం కోసం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎప్పుడు ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ దేవుని సన్నిధిని తొలగిపోకుండా దేవుని సన్నిధిలో స్థిరముగా నిలబడాలి. దేవుడు వచ్చినప్పుడు దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో కుటుంబం ఉండాలని కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ముఖ్యంగా దీపక్ కోసం ప్రార్థన చేయండి. దీపక్ లోతైన రక్షణ కార్యం జరగాలి, అనుభవపూర్వకంగా బాప్తిసం కోసం సిద్ధపడాలని నేను ఆశపడుతున్నాను. ఆ దేవు దీపక్ కోసం కూడా ప్రార్థన చేయండి. వాళ్ళ స్టడీస్ కోసము రక్షణ కోసం కూడా ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక.